చేయండి ఇంకొకసారి.
5 మినిట్స్ వచ్చింది, 10 మినిట్స్ అయిపోయింది ఆల్రెడీ. ఓకేనా? కొద్దిగా లైట్గా జంపింగ్ చేద్దాం. అందరూ టో మీద చేయాలి జంపింగ్. దేని మీద చేయాలి? టో మీద. అదే హీల్ మీద చేస్తే సౌండ్ అయిద్ది. ఓకేనా? టో మీద చేస్తే మీరు ఎంతసేపు చేసినా ఏం కాదు. ఓకేనా? హ్యాండ్స్ ఇలా పెట్టుకోండి అందరూ. స్లోగా జంప్ చేయండి. 1 2 3 4 5 6 7 8 9 10. Now side to side. 1 2 3 4 5 6 7 8 9 10. Front and back. 1 2 3 4 5 6 7 8 9 10. One leg front, one leg back. 1 2 3 4 5 6 7 8 9 10. Criss cross your legs. ఒకటి ఫ్రంట్ వస్తుంది, ఒకటి బ్యాక్ వస్తుంది. మళ్ళీ రిలాక్స్లోకి వచ్చి వస్తారు. వన్ లెగ్ క్రాస్, లెగ్ క్రాస్ చేయాలి. మళ్ళీ relax, again opposite, again continue. 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4. First తప్పు చేయకూడదు నువ్వు. ఓకే, జంప్ అండ్ హిప్ రొటేషన్ అన్న. హ్యాండ్స్ ఉండి ఇలా పెట్టుకోండి. హిప్ మాత్రమే తిరగాలి ఇక్కడ. 1 2 3 4 5 6. Continue all of you. 1 2 3 4 5 6 7 8 9 10. Hip తిరగట్లేదు అందరికీ. సిక్స్ ప్యాక్ వద్దా? కావాల్సిన వాళ్ళందరూ చేయండి. Ready, continue. 1 2 3 4 5 6 7 8 9 10. మరి మీరు ఉన్న ప్లేస్లో అలాగే ఉండి బ్యాక్ టచ్ చేయండి. హ్యాండ్స్ ఉండి బ్యాక్ పెట్టండి, టచ్ చేయండి. 1 2 3 4 5 6 7 8 9 10. Now side to side. 1 2 3 4 5 6 7 8 9 10. జంప్లో టచ్ చేయాలి. Ready, continue. 1 2 3 4 5 6 7 8 9 10. Inside నాన్న, ఇన్సైడ్ తీసుకోవాలి. రెడీ. 1 2 3 4 5 6 7 8 9 10. Knee touch. 1 2 3 4 5 6 7 8 9 10. Head movement. 1 down, 2 up, 3 4 5 6 7 8 5 6 7 8. Head down. Half rotation. 1 left, 2 right, 3 4 5 6 7 8. Back off. 1 2 3 4 5 6 7 8. Right hand forward, right hand forward all of you. Last girl ఇంకా సైడ్ పట్ల. ప్రెస్, చేంజ్. ఇవి బాగా చేస్తే మీ ఐసైట్ అనేది రాదు, వచ్చిన వాళ్ళకి ఇంక పెరగకుండా ఉంటుంది. చేంజ్.
Left hand forward, press, change, change. Right hand forward, left hand inside, press. Left hand forward, right hand inside, press. Now right hand, all of you, press. Now left hand, press. Both hands back. చాలా మంది ఇలా చేస్తుంటారు నాన్న, ఇలా చేస్తున్న వల్ల ఉపయోగం లేదు. అప్పర్ బాడీ ఫ్లెక్సిబిలిటీ రావాలంటే మీ ఇయర్స్ పక్క నుంచి వెళ్ళాలి. హ్యాండ్స్ రెండు ఎక్కడి నుంచి వెళ్ళాలి? ఇయర్స్ పక్క నుంచి వెళ్ళాలి. రెడీ? పక్కన వాళ్ళని టచ్ అవ్వదు ఎవరు కూడా, కొద్ది డిస్టెన్స్ తీసుకోండి. రెడీ? కంటిన్యూ. ఏక్, దో, తీన్, చార్, పాంచ్, ఛే, సాత్, ఆట్, నౌ, 10. మనం ముందుకు వచ్చి అక్కడి నుంచో కొంచెం జరుగు. అయిపోయింది. రెడీ? ఫార్వర్డ్. ఏక్, దో, తీన్, చార్, పాంచ్, ఛే, సాత్, ఆట్, నౌ, 10. Hands same moment, rotation back. ఏక్, మా ఫ్రంట్కి వచ్చి బ్యాక్ వెళ్ళాలి ఫస్ట్. దో, తీన్, చార్, పాంచ్, ఛే, సాత్, ఆట్, నౌ, 10. ఫార్వర్డ్. సేమ్ మూమెంట్ కాదు. Eight, nine, దస్, ఎయిట్, ఎస్ ఎయిట్, I go, యదుల్, యహోప్, you'll. Inside out side. అనా, దుల్, సెట్, నైన్, దస్, ఎయిట్, ఎస్ ఎయిట్, I go, యదుల్, యహోప్, you'll. Hand press. హనా, దుల్, set, net, దస్, ఎయిట్, ఎస్ ఎయిట్, I go, యదుల్, యహోప్, you'll. Two hands forward, back testing. 1 2 left, 3 4 right. Back hand ఏది ఉంటుందో అది స్ట్రైట్ గా ఉండాలి. బ్యాక్ హ్యాండ్ బెండ్ చేయొద్దు, బ్యాక్ హ్యాండ్ స్ట్రైట్ గా ఉండాలి. Two hands forward. హనా, దుల్, సెట్, నెట్, దసెట్, ఎసెట్, ఐగోప్, యదుల్, యహోప్, యుల్, హనా, దుల్. Hip rotation, only front of rotation, full rotation చేయొద్దు. ఏక్, దో, తీన్, చార్, పాంచ్, ఛే, సాత్, ఆట్. చేయట్లేదు నువ్వు. 9, 10. బ్యాక్ ఆఫ్. హనా, దుల్, సెట్. ఫ్రంట్ ఆఫ్ రొటేషన్ చేయాలి. నెట్, దసెట్, ఎసెట్, ఐగోప్, యదుల్, యహోప్, you'll. Fold your right leg, net, దసెట్, ఎసెట్, ఐగోప్, యదుల్, యహోప్, you'll. Inside out side. అనా, దుల్, సెట్, నెట్, దసెట్, ఎసెట్, ఐగోప్, యదుల్, యహోప్, యుల్. హ్యాండ్ ప్రెస్. హనా, దుల్, సెట్, నెట్, దసెట్, ఎసెట్, ఐగోప్, యదుల్, యహోప్, you'll. Two hands forward, back testing. 1 2 left, 3 4 right. Back hand ఏది ఉంటుందో అది స్ట్రైట్ గా ఉండాలి. బ్యాక్ హ్యాండ్ బెండ్ చేయొద్దు, బ్యాక్ హ్యాండ్ స్ట్రైట్ గా ఉండాలి.
Two hands forward. హనా దూల్ సెట్ నెట్ దసెట్ ఎసెట్ ఐగోప్ యదుల్ యహోప్ యుల్ హనా దుల్. Hip rotation, only front of rotation, full rotation చేయొద్దు. 1 2 3 4 5 6 7 8, చేయట్లేదు నువ్వు. 9 10, బ్యాక్ ఆఫ్. హనా దుల్ సెట్, ఫ్రంట్ ఆఫ్ రొటేషన్ చేయాలి. నెట్ దసెట్ ఎసెట్ ఐగోప్ యదుల్ యహోప్ you'll. Fold your right leg rotation. 1 2 3 4 5, anti clockwise. 1 2 3 4 5, knee rotation. 1 2 3 4 5, anti clockwise. 1 2 3 4 5, change your leg. 1 2 3 4 5, anti clockwise. 1 2 3 4 5, full rotation. 1 2 3 4 5, anti clockwise. 1 2 3 4 5, change your leg, fold your leg, press. రెండు మోకాళ్ళు సమానంగా ఉండాలి. ఇన్సైడ్ 480 టచ్ చేయడానికి ట్రై చేయండి. Out side. Okay, back press. మీకు ఎంతవరకు వస్తే అంతవరకు చేయండి. ప్రెషర్ చేయొద్దు. Change your leg, change your leg. మా అయిపోయింది. లెఫ్ట్ లెగ్, రైట్ లెగ్ అయిపోయింది, left leg. Back, inside 4 8 touch చేయడానికి ట్రై చేయాలి. Outside, back press. Okay, down. Squats at time, sit down and stand up. Two hands right. మా టో మీద కూర్చోడానికి ట్రై చేయండి. 1 2, హీల్ అప్ చేయొద్దు. 3 4 5, పూర్తి కూర్చోట్ల కొంతమంది. 6 7 8 9 10. Open your legs. Front bend 1 2 3 4. 1 toe touch, stand properly. 2 forward ground touch. 3 back side ground touch. 4 back bend. Time లేదు, ఫాస్ట్ చేయాలి. Ready? 1 2 3 4 1 2 3 4. Two hands alternate legs touch చేయాలి. ఏ హ్యాండ్ రైజ్ అయితే అటు సైడ్ వాచ్ చేయాలి, పైకి వాచ్ చేయాలి. మీ అరచేతిని మాత్రమే చూడాలి. రెడీ? 1 2 3 4 5 6 7 8 9 10. Left leg turn, straight ఉండాలి. అప్పర్ బాడీ స్ట్రైట్ ఉండాలి, బ్యాక్ లెగ్ స్ట్రైట్ ఉండాలి. Press, heel up, Right leg turn, heel up. ఇప్పుడు ఇద్దరు హ్యాండ్స్ పట్టుకోండి, లాక్ చేయండి. లెగ్స్ ఓపెన్, సైడ్ సిట్టింగ్స్ నేను చెప్పాను కదా, ఇద్దరు లెఫ్ట్ సైడ్ కూర్చోవాలి, ఇద్దరు రైట్ సైడ్ కూర్చోవాలి. రెడీ స్టార్ట్ గో. పట్టుకో హ్యాండ్స్. గుడ్. కూర్చున్నప్పుడు తిరగాలి కదా. Yes good. Leg తిరగ ఇట్లా కూర్చున్నప్పుడు లెగ్ తిరగాలి. మారే రే బాబా, ఇందా చేసిన రైట్, ఇందా చేసింది, ఇందా చేసినట్టు చూడు. ఇప్పుడు లెగ్ తిప్పు, లెగ్ తిప్పు, లెగ్ తిప్పాలి. మళ్ళీ కూర్చో, ఇటు కూర్చున్నప్పుడు ఆ లెగ్ తిప్పాలి. సిడౌన్, సిడౌన్. చూడు లెగ్, లెగ్ చూడు, లెగ్ లెగ్ తిప్పు. హీల్ అప్ చేసా, లెగ్ టర్న్ చేయ, అట్లాగే ఉండు, అలాగే బ్యాలెన్స్ చేయ. చూడు లెగ్ ఇలా తిరగాలమ్మా, తిప్పు ఇటు తిప్పు. ఇది అక్కడ హీల్ అప్ చేయబాకు, అది స్టాండ్ అప్. అర్థమైంది, అర్థం కాలేదా? Turn the side all of you. Down down. మా లెగ్ స్ట్రైట్గా ఉండాలి, లెగ్ స్ట్రైట్ చేయట్లేదు. Yes very good. అది అంతే. మరి నువ్వు హీల్ అప్ చేసావు నాన్న, నువ్వు హీల్ అప్ చేసావు. మా లెగ్ స్ట్రైట్ పెట్టలా, నువ్వు లెగ్ స్ట్రైట్ పెట్టలా. నువ్వు హీల్ అప్ చేసావు, హీల్ చూడు, లెఫ్ట్ లెగ్ హీల్ డౌన్ చేయి, లెఫ్ట్ లెగ్ అది right leg, left leg heel down చేయి, లెగ్ చూసుకో, అది అంతే. ఇలా చేస్తే మీ కిక్స్ అనేవి ఇక్కడికి వస్తాయి. Stand up. అర్థమైంది కదా? ఈ మూమెంట్ మీరు ఖాళీ ఉన్న టైంలో చేసుకుంటే ఏమవుతుంది, మీ కిక్స్ ఎక్కడికి వస్తాయి. ఓకే, టైం వేస్ట్ అయితే వెరీ గుడ్ నాన్న. ఓకే, అబ్డామెన్స్, హ్యాండ్స్, మా మోకాలు కిందకి వెళ్ళాలి, హెడ్ ఎక్కడికి వెళ్ళాలి? మోకాలు కిందకి వెళ్ళాలి. Ready, 1 2 3 4 5 6 7 8 9 10. Okay, last exercise నాన్న, last exercise. Sit down all of you, fold your hands. Last line ఒక్కటి కావాలంటే నుంచోవచ్చు, లాస్ట్ లైన్. మా చూడండి, ఇప్పుడు ఓన్లీ హ్యాండ్స్ మాత్రమే డౌన్ చేసుకొని అప్ చేయాలి. ఏం చేయాలి? ఓన్లీ హ్యాండ్స్ డౌన్ చేసి అప్ చేయాలి. మీ హ్యాండ్ స్ట్రెంత్ రావాలన్నా, మీ కాలేజీ బ్యాగ్ మీరు మోయాలన్నా ఏముండాలి? ఫస్ట్ మీకు హ్యాండ్ స్ట్రెంత్ కంపల్సరీ ఉండాలి. హ్యాండ్ స్ట్రెంత్ ఉంటే మీ వెయిట్ని మీరు ఆపుతారు. Okay, clear all of you? నా చాలా మంది సరిగ్గా చేయలేదు, అయినా నేనేమన్నా బాగా చేస్తే ఏమవుతుంది, మీ హ్యాండ్ స్ట్రెంత్ అనేది మీకు ఇంప్రూవ్ అవుతుంది. ఓకే, హ్యాండ్స్ మాత్రం డౌన్ చేసి అప్ చేయాలి, హిప్ మాత్రం కదిలేదు. ఒకసారి బాడీ మొత్తం down and up. Ready, stand up all of you, stand up all of you. Position, position all of you. Ready, 1 2 3 4 5 6 7. Body మొత్తం వెళ్తుంది. 8, మా ఇది వెళ్ళకూడదు, ఇది వెళ్ళకూడదు, సైడ్ పెట్టు, సైడ్ పెట్టు. 9, అయిపోయింది నేను. Okay, sit down, sit down, sit down. మా ఒకసారి.